హాయ్ అండి, welcome to new life style 9D channel. ముందుగా అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఇది రెడ్డి సంఘము వారి ఆహ్వాన పత్రిక అన్నమాట. మా గ్రామంలో ప్రతి రెడ్డి కుటుంబ సభ్యులందరినీ ఇలా పత్రికలు ఇచ్చి ఇలాగా పాంప్లెట్స్ పంచి గ్రామం మొత్తము ఆహ్వానించారు. ఇది ఆదివారం రోజు జరిగిందనమాట. ముందు విఘ్నేశ్వరుడు వీడియోలో, తర్వాత వచ్చేసి ఇంకా ఈ వీడియో చూసే వాళ్ళకి దాదాపుగా ఈ కొండపైన ఎక్కడ ఏముంటుందని అందరికీ తెలుసు. ఇక్కడ ముందుగా పోలేరమ్మ తల్లి ఆలయం ఉంటుంది. తర్వాత చిన్న ఒక కొండలాగా ఉంటుందన్నమాట, చాలా చిన్నది. ఆ కొండపైన శివాలయం ఉంటుంది. రెండే ఇక్కడ ఉండేవి. వీడియోలో చూసే వాళ్ళందరికీ కూడా తెలిసిన విషయమే, కానీ కొత్త వారు ఎవరైనా చూస్తే అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నాను. ముందుగా అమ్మవారి ఆలయము, అక్కడ కొబ్బరికాయలు అవి పూజ చేసుకుని ఇంక ఇలా వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ ఒక స్టేజ్ ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళందరూ కూర్చోడానికి చైర్స్ వేసి పెట్టారు. కానీ ఎవరూ రాలేదు ప్రస్తుతానికి. ఇలాగండి చిన్నది చూశారు కదా, ఒక ర్యాంప్ లాగా ఉంటుంది చిన్నగా. అట్లా వెళ్ళిపోతే పైకి ఇక్కడ శివాలయం ఉంటుంది. వెళ్దామా కిందికి వెళ్దామా అట్లా?
మీరు తీసుకోవాలి వీడియోస్.
మీరు
మేము తిరుగుతుంటాం మనకు.
సరే, ఇది ఎక్కడన్నా పెట్టేస్తే బాగుండే, తెచ్చా ఒకటి.
కొబ్బరికాయ రెండు ఉంచుతాం.
ఇది
ఎక్కడ పెడతాం?
ఎక్కడ పెట్టాలా? బండి అక్కడ ఉంది కదా.
బోల్ట్ ఉంది బండి.
అవునులే.
పెట్టరా బండి.
ఈ సృష్టిని వివరించాలి అంటే ఎంత కష్టమో రెడ్లను గురించి వివరించాలంటే అంతే కష్టం. ఈ సృష్టిని వివరించాలంటే ఎంత కష్టమో రెడ్లను గురించి వివరించాలన్నా అంతే కష్టం. అది అనుకుంటుంటాం. 1325వ సంవత్సరం నుంచి 1424వ సంవత్సరం తర్వాత క్రీస్తు శకం ఇప్పుడు వీళ్ళని గురించి చెప్పాలి అంటే చాలా చిన్న విషయం తెలిస్తేనే ఆహా చెప్పినాడు అనుకుంటారు. లోతైన విషయానికి వెళితే ఆ విషయం అర్థం. అందుకని సాలీపు న్యాయ ప్రకారంగా ఆది నుంచి ఇప్పుడు దాదాపు
కొండ మీదకు వెళ్ళి శివాలయ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ పోలేరమ్మ తల్లి ఆలయం ఉంటుందన్నమాట. ఇంకా పోలేరమ్మ దగ్గర ముందుగా దర్శించుకున్న తర్వాత శివాలయం కొండ మీదకి వెళ్దాము.
క్షత్రియులు దీంట్లో వర్ణభేదాలు లేవు. నువ్వెంత గొప్ప నువ్వెంత గొప్ప అని అతని ఆ పని ఇతని ఈ పని. అట్లా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర నాలుగు జాతులు ఏర్పడితే శూద్ర జాతిని ఎన్నుకున్నారంటే రెడ్డి జాతి. వీరు పీఠభూములను అన్నిటినీ బాగు చేసి సామూహికమైన జనాలందరినీ దక్కున నేర్చుకుని వాళ్ళు తాము కష్టపడుతూ ఇతరులను పోషించే వాళ్ళు కనుక కాపులు అని పిలవబడ్డారు. వీళ్ళని ఏమంటున్నారు? ఇంతకు ముందు అందరికీ పిడికెడు భోజనం పెట్టి తాము చిన్న పని కూడా చేయలేదు. పిడికెడు భోజనం పెట్టి అందరికీ వేదోక్త ధర్మాలు విశదీకరించి లోక కళ్యాణం జరిపిస్తున్నాడు. అప్పుడు ఆయనకి సాక్షాత్తు పరమేశ్వర సాక్షాత్కారం కలిగి కైలాసం తీసుకుపోతాడన్నాడు. కైలాసం తీసుకుపోతే కైలాసం తీసుకుపోతావు బాగుంది, అక్కడ ఏముంటుంది అన్నాడు. ఏం లేదు, కొంత పుణ్యకాలం వరకు భోగాలు అనుభవించవచ్చు, తర్వాత భూలోకంలో మళ్ళీ ఉండాల్సిందే అన్నాడు. అంతదానికి ఎందుకు ఇక్కడే బాగుంది, ఇంతమంది సమూహాన్ని పోషించుకుంటూ ఉన్నాను, ఈశ్వరుడు నాకు భోజనం ఇస్తున్నాడు, నాకు ఆ స్వర్గము కైలాసం అక్కర్లేదు అని సమాధికి ఆయన పోరాడినటువంటి వాడు ముగ్గురులో ఆయన రెడ్డి. ఇవన్నీ చరిత్ర చెప్పుకుంటూ పోతుంటే చాలా టైం తీసుకుంటుంది. కానీ మీరు సున్నిత మనస్కులై.
చూస్తున్నారు కదా పోలేరమ్మ తల్లి ఆలయాన్ని బంతి పువ్వులతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. అమ్మవారి గుడి మొత్తము ఎల్లో కలరు అంటే పసుపు, రెడ్ కలరు కుంకుమలతో ఫుల్గా ముస్తాబు చేసినట్టుగా అనిపించింది నాకు. ఈ బంతిపూల అలంకరణ చూస్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా కనిపించింది అమ్మవారి ఆలయం అలంకరణ అంతా కూడాను. ఇంకా మనం ఎక్కడైనా కానీ ఆలయంలో వెలిసిన అమ్మవారి ప్రతిమలని, మూల విరాట్ని వీడియో రూపంలో షూట్ చేయకూడదు. అందుకనే నేను ఎక్కడా కూడా అమ్మవారిని చూపించలేదు వీడియోలో. అమ్మవారిని ఎంతసేపు కావాలన్నా అంతసేపు తనివి తీరా చూసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకొని గుడి బయటకి వచ్చేసిన తర్వాత నేను వీడియో షూట్ చేస్తున్నాను. పరిసరాలు మొత్తం ఎలా ఉన్నాయి అని చెప్పేసి చాలా బ్యూటిఫుల్గా అలంకరించారు. ఇదిగోండి లోపల అమ్మవారి ఆలయం గర్భగుడి ముందనమాట. ఇదంతా చాలా బాగా అలంకరించారు బంతిపూల దండలతో. బంతిపూల సీజన్ అవ్వడంతో పువ్వులు కూడా బాగా మనకు అందుబాటులో ఈ కార్తీక మాసంలో దొరుకుతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ పంతులు గారు కూడా చక్కగా అందరికీ షటారు పెట్టేసి తీర్థం అందిస్తూ ఉన్నారు. మీరు కూడా ఒకసారి పోలేరమ్మ తల్లిని మనసులోనే దండం పెట్టేసుకోండి అందరూ. చూసారా ఎంత చక్కగా ఉందో అలంకరణ. ఆ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో కంటిన్యూ చేద్దామండి. ఇక్కడ భగవంతుని పెళ్ళికి అందరూ పెద్దలే అని చెప్తూ ఉంటారు. అలాగా ఈ కార్యక్రమం ఏ ఒక్కరిదో కాదండి, మనందరిది, మన రెడ్డి కుటుంబ సభ్యుల కలయిక, ఆత్మీయ కలయిక అని చెప్పారు కదా. అంటే మనందరిది కదా, ఒక కుటుంబంలాగా అందరూ కలిస్తేనే కదండి దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే అని మనమందరము వస్తేనే కదా ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. ఏదేమైనా ఏదో పెళ్ళి టయానికి ముహూర్తానికి పెళ్ళి ముహూర్తానికి వెళ్ళినట్టుగా వచ్చారండి ఈసారి. అలా కాకుండా ముందుగానే మనకి పాంప్లెట్స్ పంచినప్పుడు 9 గంటలకి ముగ్గులు పోటీలు అని చెప్పారు. ఒకవేళ 9 కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా అయినా పర్వాలేదు, మహిళలకి ఇళ్లలో పనులు చేసుకుని త్వరగా రావాలని చెప్పినప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్వాలేదు, కనీసం 9:30కైనా వచ్చినా బాగుండండి. ముగ్గుల పోటీలు పెడతామన్నారు కదా, కానీ ముగ్గుల పోటీలు పెట్టడానికి వీలు లేకుండా మహిళలందరూ కూడాను 12:30 తర్వాత 12 గంటల నుంచి స్టార్ట్ అయ్యారనుకోండి, అలా వస్తూ ఉన్నారు. ఈ ముగ్గుల పోటీలు అనే కార్యక్రమము జరపడానికి టైం ఉంది, కానీ మహిళలు ఎవరు రాలేదు. అదొక మైనస్ పాయింట్ అయిపోయింది అనమాట, డిసప్పాయింట్. నెక్స్ట్ టైం అయినా ఇలా జరగకుండా మహిళలందరూ త్వరగా వచ్చి మన ఇంట్లో పెళ్ళి మన ఇంట్లో కార్యక్రమము అనుకున్నట్లయితే కనుక అందరూ చక్కగా ప్రోగ్రాం అనేది విజయవంతం చేసుకోవచ్చని నా ఉద్దేశము.
మేము వెళ్ళేసరికి 10 o'clock దాటింది. అప్పటికి ఎవరు రాలేదు. చైర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి. అక్కడ వక్తలు ప్రసంగాలు చెప్తూ ఉన్నారు కదా. మహా అయితే ఒక 20 మెంబర్స్ జెంట్స్ ఏమో ఉన్నారు, ఒక్కరు కూడా లేడీస్ అనేవాళ్ళు లేరనమాట. మేమిదే ముందు వెళ్ళిపోయాము, గొప్ప అనే విషయం కాదండి. నెక్స్ట్ టైము ఈ పొరపాటు అనేది జరగకుండా మన రెడ్డి సంఘము కార్తీక వనభోజనాలు విజయవంతం చేసుకోవాలంటే మనమే ముందుండాలండి ప్రతి ఒక్కరూను. మనకి సంవత్సరానికి ఒకసారే కదండి కార్తీక వనభోజనాలు చేస్తాము. మహిళలని ఉత్సాహపరచడానికి ఇక్కడ పెద్దవాళ్ళందరూ కూడాను ఈ ముగ్గుల పోటీలు అలాగే మ్యూజికల్ చైర్స్ అనేవి పోటీలు పెడతామని పెద్దవాళ్ళు నిర్ణయం తీసుకున్నది మహిళల కోసమే. ప్రైజులు కూడా ఇస్తున్నారు. ప్రైజుల విషయం పక్కన పెడితే ఇదొక మహిళలకి, ఎప్పుడు ఇంట్లో ఉండే మహిళలకి ఒక ఆట విడుపులాగా ఉంటుంది, ఒక ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ముగ్గుల పోటీలు అవన్నీ పెట్టినట్లయితే మ్యూజికల్ చైర్స్ లాంటివి కాస్త సరదాగా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. భక్తికి భక్తి ఉంటుంది, పుణ్యం పురుషార్థం రెండూ ఉంటాయన్నమాట.
యాడ వీళ్ళు పిల్లోళ్ళు వచ్చల్లా? ఆ.
ఇక్కడ రెడ్ల చరిత్ర బుర్ర కథ మరో వీడియోలో అప్లోడ్ చేస్తాను.
సుందరుడే ఎంత అందముగున్నాడే, ఆహా ఎవరో ఈ చిన్నవాడు, ఓహో నా మనసుకు నచ్చాడే.
ఈ సంవత్సరం 2024 ఇంటర్ పరీక్షలో హెచ్ఈసి గ్రూప్ లో మన రెడ్డి గారి అమ్మాయి తమ్మినేని చాతుర్య,
తీసుకోవాలా?
డాటర్ ఆఫ్ Lakshmireddy, Mokshagundam గ్రామం అయితే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్ లో షాప్, కిరాణా షాప్ పెట్టుకొని ఉన్నాడు.
Thank you, thank you.
ఆయన కష్టపడి ఆమెను చదివిస్తే ఆమె ఈరోజు మన అందరికీ పేరు తెచ్చింది. రెడ్డి కులస్తులందరికీ పేరే. ఈ రాష్ట్రంలో హెచ్ఈసి, ఇంటర్మీడియట్ హెచ్ఈసిలో ఫస్ట్ మార్కులు వచ్చినాయి ఆమెకు. అందుకని మన రెడ్డి సోదరు.
ఈరోజు కార్తీక వనభోజనాల్లో పెట్టిన ఆహార పదార్థాలు పాలకోవా, బజ్జీ, కరివేపాకు రైస్, ఆలుగడ్డ కర్రీ, నెక్స్ట్ పప్పు, పచ్చడి, వైట్ రైస్.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చల్ల చల్లటి వాటర్, నెక్స్ట్ అరటిపళ్ళు, సాంబారు, పెరుగు, చక్కటి గడ్డ పెరుగు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పాయసము, పచ్చిశనగపప్పు సగ్గుబియ్యం పాయసము సూపర్ టేస్టీగా ఉన్నాయి వంటలన్నీ కూడాను. అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో సూపర్గా కుదిరాయండి వంటలన్నీ కూడా. చక్కగా అందరూ బాగా ఎంజాయ్గా కార్తీక వనభోజనాలు ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బుర్రకథ అనేది మళ్ళా స్టార్ట్ చేసి చెప్తూ ఉన్నారు. బుర్రకథ ఫస్ట్ టైం వింటున్నాను అనమాట. రెడ్ల చరిత్ర అనే బుర్రకథ అనమాట. నేనైతే ఫస్ట్ టైం చూశాను, చాలా బాగా చెప్పారు. ఈ బుర్రకథ చెప్పే వాళ్ళని ఈ వనభోజనాల్లో పరిచయం చేయడం కూడా అంతరించిపోతున్న కళలని మళ్ళీ
ఇక వడ్ల పేరు రెడ్ల పేరు నేను చెప్పలేనని గంట సంకల పెట్టుకున్నాడు కుంటి మల్లారెడ్డి. ఇంకా ఎవరెవరి బంధువర్గం, ఎవరి చిన్నాన్నగారు, ఎవరు పెదనాన్నగారు, ఎవరు బావగారు, ఎవరు మామగారు అని ఇక పాక్షాబు వచ్చి ఇక ఆ గంగా వీర పరంజ్యోతిలో కాసేట్లో మరణించాడు మహాత్ములారా. ఈ విధంగా మన రెడ్డి గారు విడిపోయారు. ఈ కథ ఇంతటి సంపూర్ణంగా ముగ్గురు పోటీ పెట్టుకోండి. ముగ్గుల పోటీకి ఎవరైనా పాల్గొనేవారు ఉంటే పేర్లు ఇవ్వండి. ముగ్గుల పోటీలో పాల్గొనేవారు ముగ్గు ఎవరైతే తెస్తే వాళ్ళు. కుర్చీలాట కూడా ఉంది, మ్యూజికల్ చైర్స్ కుర్చీలాట. మంచి ప్రైజులు ఉన్నాయి కుర్చీలాటలో. వాళ్ళకు వారం నుంచి చెప్తున్నాము, మనం బతిలాడేది. కుర్చీలాట ఆడదలుచుకున్న వాళ్ళు ఉంటే మ్యూజికల్ చైర్ పెడతాం. ముగ్గులు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ముగ్గులు వేపిస్తాం. ఎంతమంది ముగ్గులు వేస్తే వాళ్ళలోనే ప్రైజ్ చూపిస్తాం. వాళ్ళంతా వెళ్ళిపోతే మనం ఏం చేస్తాం? ఏం చేయము.
మరొకసారి అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. ముక్కోటి దేవతల ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.